నిన్న మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు వారి పార్టీ కార్యక్రమంలో భాగంగా మాట్లాడుతూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి మరియు కాంగ్రెస్ పార్టీకి వివిధ రకాల సలహాలు, సూచనలు ఇచ్చే ప్రయత్నం చేసిండు. దాంతోపాటు సున్నితంగా కొన్ని విమర్శలు కూడా వారు నిన్న చేయడం జరిగింది. మాట్లాడే విధానం బాగుంటేనే మంచిదని, కేసీఆర్ను తిడితేనే మీరు పెద్దోళ్ళు అవుతారని అనుకోకండి అని మాట్లాడారు. తర్వాత అభివృద్ధి చేస్తే మీరు ఏమన్నా మేము పడతాం, కానీ నువ్వు అభివృద్ధి చేయకుండా తిడితే మేము పడము అన్నాడు. ఈ మాటకు కట్టుబడి ఉండాల్సిందిగా ఈ సందర్భంగా నేను మాజీ మంత్రి గారికి చెప్తాను. ఉన్న పద్నాలుగు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో కూడా ఐదారు వందల కోట్లకు తక్కువ కాకుండా ఇవాళ ఈ వన్ ఇయర్లోనే అభివృద్ధి జరిగింది. ఆయా నియోజకవర్గాల్లో మీ ఎమ్మెల్యేలను, ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగితే నీకు డాటా మొత్తం ఇస్తారు. లేదు నన్ను పంపు అన్న నేను పంపుతా. పెద్ద పెద్ద కళాశాలలు వచ్చినాయి, ఇంజనీరింగ్ కళాశాలలు వచ్చినాయి, చిన్న చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసినాం, కురుమూర్తి లాంటి దేవస్థానానికి వంద కోట్లు ఇచ్చినాం. ఏ నియోజకవర్గంలో ఏ మండలంలో ఇది కాలేదనకుండా మొత్తం ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో కూడా రెండు నియోజకవర్గాలు మా వాళ్ళు గెలవకపోయినా కూడా ముఖ్యమంత్రి అది నా జిల్లా, ఇది నా పాలమూరు నా జిల్లా, మహబూబ్నగర్ జిల్లా వాసిని కనుక నాకు లేక లేక అవకాశం వచ్చింది. ఈ జిల్లాకు ఇక మున్నెన్నడు కని విని ఎరుగని విధంగా నేను నిధులు పంపించాలి, తేవాలి, అభివృద్ధి చేయాలని పలుమార్లు మీ అందరి సాక్షిగా కూడా పలు మీటింగ్లలో కూడా చెప్పి చెప్పినట్టుగానే అన్ని చేస్తా ఉన్నాడు, చేస్తా ఉన్నాడు. పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేయాలి అయితేనే ఉంది, దాని బాధ నీకు ఎందుకు, మేము చేసేది చేస్తూనే ఉన్నాం. మీరు అడ్డుపుల్లలు పెట్టకుంటే చాలు, అది అయ్యేది అవుతుంది. ఆ ఉదండాపూర్ కాడింత ఆడింత ఈడింత అమాయకమైన రైతులను పెట్టుకొని ఆ గొడవలు సృష్టించకుండా మీరు నిశ్శబ్దంగా ఉండి కోఆపరేట్ చేస్తే అన్నీ సరైన సమయంలోనే ముగుస్తాయని చెప్పి సందర్భంగా వారికి సలహా ఇస్తూ ఉన్నాం. కనుక నిన్న నువ్వు చెప్పిన మాటనే ఏంటంటే అభివృద్ధి చేస్తే పడతాం, మేము ఏమన్నా పడతాం, కానీ అభివృద్ధి చేయకుంటే పడమంటున్నాం. మేము అభివృద్ధి చేస్తాం, బరాబర్ తిడతాం, మీరు పడాల్సిందే. ఇది ఈ సందర్భంగా వారికి సున్నితంగా విన్నవించుకుంటూ ఇంకొక మాట అన్నారు వాళ్ళు. మహబూబ్నగర్కు సంబంధించి కొన్ని విషయాలు చెప్పినారు. మహబూబ్నగర్లో నేను అది చేసిన ఇది చేసిన అవన్నీ పెండింగ్ పెట్టకండి, అది చేయండి, నేను అది పాత కలెక్టరేట్లో హోటల్ నేను ఎవరికి లీజ్కి ఇవ్వలేదు, క్లియర్ ఉంది, ఫైల్ తెప్పించుకోండి, అది స్టార్ట్ చేయండి. తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఎన్నో రెండు వందల యాభై కోట్లు చేయించిన అది రెడీ ఉంది అన్నాడు. మన్యంకొండ రోపే టెండర్ కూడా చేసిన అన్నాడు. ఇంకో అవతలకి వెళ్ళి ఇవతల బైపాస్ అది ఇంత మిగిలిపోయింది కూడా అంతా అయిపోయింది, అది కూడా చెయ్యని నానా రకాల సలహాలు ఇచ్చినాను. నేను ఇవాళ శ్రీనివాస్ గౌడ్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను, నువ్వు చెప్పిన విషయాలు ఏమైనా కాగితాలు ఉన్నాయా? ఇప్పుడు నడుస్తున్న ప్రజాప్రభుత్వం, ఇప్పుడు మహబూబ్నగర్ను పాలిస్తున్నటువంటి ప్రజలకు సేవలు అందిస్తున్న ఎన్న శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, నీలాగా బుడుబుల్కలాట ఆడేటోళ్ళు కాదు. కెమెరాలను జూమ్ చేయకుండా ఏదో ఒక కాగితం ఇట్లా చూపించి ఈ కాలేజ్ తెచ్చినా, ఈడ టెండర్ వేసినా, ఈడ హోటల్ పెట్టినా, ఈడ అది పెట్టినా అని చెప్పేటోళ్ళు కాదు ఈ ప్రభుత్వం. ఇది ప్రజాప్రభుత్వం, నిక్కచ్చిగా ఫైనాన్స్ క్లియరెన్స్ అన్నీ చేసుకొని వచ్చిన తర్వాతనే చేస్తుంది. నువ్వు ప్రజలు మోసం చేయటానికి ఇలాంటి శాంక్షన్స్ లేకుండా మన్యంకొండలో కొన్ని టెండర్లు పిలిచినాం, కానీ ఏమైంది, ఫారెస్ట్ వాళ్ళు ఫారెస్ట్ క్లియరెన్స్ లేకుండా టెండర్ ఎట్లా పిలుస్తారని అది ఆగిపోయింది అర్ధాంతరంగా. ఇంత జూట్ ఎందుకు చెప్తావు? ఇలాంటి క్లియరెన్స్ లేకుండా గతంలో నువ్వేం చేసావు ఎన్నికల సందర్భంలో? మొన్న మన నిన్ను మొత్తం ఎండ పూట అందరి పిల్లలందరూ టెన్త్ క్లాస్ పిల్లలు, కాలేజ్ పిల్లలందరూ రోడ్ల మీద తెచ్చి జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చినందుకు కాగితం చూపించి వేలాది మంది పిల్లలు రోడ్డు మీద తెచ్చి నువ్వు ఓ గజమాల లేపించుకున్నావు కదా, క్రేన్తో దండ లేపించుకున్నావు కదా, మళ్ళీ ఏడుందా కాగితం, ఏడుందా జీవో? మేము వచ్చినాక కదా పిల్లలు విద్యార్థులు దీక్ష చేసి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మేమందరం పోయి కూర్చొని ఆలోచన చేసి గెలిచిన వెంబడే వారి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కుశాగ్ర బుద్ధితో ఇటు ఢిల్లీని ఇటు హైదరాబాద్ను మాట్లాడి అటు ఒక వంద కోట్లు యూనివర్సిటీకి తెచ్చిర్రు. ఆ తర్వాత లా కాలేజీని, ఇంజనీరింగ్ కాలేజీని పియూ కా ఇంజనీరింగ్ కాలేజీకి తీసుకొచ్చిండు కదా, జేఎన్టీయూ కూడా కాదు. మళ్ళీ మన నువ్వు శాంక్షన్ చేపిస్తే అది ఏడుంది జేఎన్టీయూ కాలేజీ. కనుక ఇంకా ఇప్పుడు నాకు ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ను ఎక్కువ విమర్శించాలంటే కూడా నాకు మంచిగా అనిపిస్తలేదు. అంటే సచిన పామును ఊగే ఎన్నిసార్లు చంపుతామనేటట్టు పరిస్థితి అయిపోయింది. ఆయన మాత్రం శ్రీనివాస్ గౌడ్ గారు మాత్రం ఎటు పని లేదు, ఏమి తోయక. అంతకుముందు అంటే ఆడ పోయి ఏదో చేస్తుండే వాళ్ళ పార్టీలో ఆడ ఆడ ఇప్పుడు అది లేదు పరిస్థితి, ఇది లేదు. ఇప్పుడు మాకేదో కొత్తగా సలహాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నీ సలహాలు విని టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయింది, ఓటమి పాలైంది. నీ సలహాలు విని కేటీఆర్ కేసులు ఇరికిండు, కవిత ఆల్రెడీ జైలు పోయి వచ్చింది. ఇంకా ఈ భూమి మీద ఎవ్వరిది సలహాలు వినే పరిస్థితులు లేడు శ్రీనివాస్ గౌడ్. దయచేసి నీవు ఎంత నిశ్శబ్దంగా ఉంటే నీకు అంత గౌరవం. మాకు తెలుసు మేమేం చేయాలో ప్రజాప్రభుత్వంలో ప్రజలకు ఏమవసరం, పాలమూరు ప్రజలకు ఏమవసరం, మహబూబ్నగర్ ప్రజలకు ఏమవసరం, ఎవరు బాధలో ఉన్నారు, ఎవరు ఇబ్బందులలో ఉన్నారు, ఎవరు గత పదేళ్ల బాధితులుగా ఉన్నారు, ఏ బాధితులకి ఏ ఎట్లా న్యాయం చేయాలో మాకు తెలుసు. మేము దశల వారీగా ఒక్కొక్కటిగా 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 చేస్తూ ఉన్నాం. నీ బాధ అంతా ఏంటంటే ఈ ప్రజలు, ఈ మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజలు, పిల్లలు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎవరు చదువుకోవద్దు, ఎవరు పై చదువు చదవద్దు, ఎవరు మంచి వ్యాపారాలు చేయొద్దు, ఎవరు అభివృద్ధి కావద్దు, అందరు ఈయనే మటన్ మార్కెట్ల కాడ, కూరగాయల మార్కెట్ల కాడ గొర్రెలు అమ్ముకుంటా, బర్రెలు అమ్ముకుంటా ఇట్లకెళ్ళి తిరగాలని మంచి మంచి సెంటర్లల్లా కూరగాయల మార్కెట్లు, చేపల మార్కెట్లు, మటన్ మార్కెట్లు అని కట్టి ఒక కోట్ల రూపాయలు పెట్టి దాన్ని ఇవాళ విఘ్నులైనటువంటి పెద్దలు ఇవాళ కుశాగ్ర బుద్ధితో ఏం చేస్తున్నారు? ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, తర్వాత మన పూలే అంబేద్కర్ గారి పేరు మీద విజ్ఞాన భవన్ కడతా ఉన్నారు, నాలెడ్జ్ సెంటర్ కడతా ఉన్నారు, లైబ్రరీ కడతా ఉన్నారు, అక్కడనేమో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతా ఉన్నాం మెట్టుగడ్డలో. ఈ రకంగా మనుషుల జీవితంలోనే మార్పు రావాలంటే విద్య ఒకటే కారణము, విద్య ఒకటే మార్గం. కనుక ప్రజలను విద్యావంతులు చేయాలి, రాబో తరాలను అన్ని రంగాల్లో కూడా మంచిగా చేయాలని విశాల విశాలమైనటువంటి దృక్పథంతో ఆలోచన చేసి మహబూబ్నగర్ కానీ, ఈ జిల్లాని కానీ, రాష్ట్రాన్ని కానీ అభివృద్ధి చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. మీ సలహాలు సూచనలు ఏమీ అవసరం లేదు. ఇంకో మాట కూడా అన్నాడు, పిలిస్తే నేను కూడా వస్తాను ముఖ్యమంత్రి, అది ఆశపడుతున్నట్టున్నాడు, పిలిస్తే పోదాం పిలిస్తే పోదామని. అయిపోయి కదరా నాయన అంటున్నాడు ముఖ్యమంత్రి గారు మీకు ఎవరు సలహాలు ఇస్తున్నారు అని. ఆడ సలహాలు ఇచ్చేటోళ్ళు మస్తు ఉన్నారు, అంత వ్యవస్థ మంచిగా ఉంది మా వ్యవస్థ. నీ సలహాలు విని విని వినే పాపం పెద్ద మనిషి బ్రష్ పట్టిండు.
మొత్తం వాళ్ళ కొంప వాళ్ళ ఫ్యామిలీ అంతా నాశనం పట్టించినావు. ఇక మళ్ళీ ఇక్కడ వచ్చే ప్రయత్నం చేస్తున్నావేమో, అసలు ఏం అవకాశం ఉండదు నీకు గనక. ఇవన్నీ బంద్ చేసుకొని ఉంటే మహబూబ్నగర్ మంచిగా బాగుపడుతుంది, మంచిగా అవుతుంది. ఇక పాత కలెక్టరేట్లో హోటల్ ఎవరికి ఏరియా అన్నావు అంత తీస్తే అన్నీ బయటకు వస్తాయి. పాత కలెక్టరేట్లో ఎవరికి ఇచ్చినావు బయటకు వచ్చింది ఆల్రెడీ, అది ఎట్లా క్యాన్సల్ అవన్నీ ఎందుకు, ఇక తీస్తే బాగుండదు. ఇంకా తర్వాత అదేంది బైపాస్ రోడ్లో ఒకటి స్పోర్ట్స్ పేరు మీద నీ ట్రస్ట్కు చేసుకున్నావు, అది క్యాన్సిల్ చేసుకున్నావు, ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు మేము కూడా వ్యక్తిగత ఆరోపణలకు, వ్యక్తిగత దూషణలకు, లేకపోతే వ్యక్తిగతంగా సాధించలేక నీలాక అటువంటి పని మేము చేస్తలేము. చేసే ఆలోచన మాకు లేదు, మాకు టైం లేదు. మేము అభివృద్ధి ప్రజా సమస్యల మీదే సీరియస్గా అందరం మొత్తం కాంగ్రెస్ పార్టీ అంతా ఒక టీం వర్క్ అయ్యి ఒకరొకరు సబ్జెక్టు డివైడ్ చేసుకొని చాలా డెప్త్లో పోయి పనిచేస్తూ ఉన్నాం. ప్రజలలో ఎక్కడ ఏం సమస్య ఉంది, ఆ సమస్యకు పరిష్కారం ఏంది, ఏ లెవెల్లో చేస్తాం, ఎట్లా చేస్తామని అందరం పేపర్ వర్క్ చేస్తూ ఉన్నాం, డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం, ఆ సమస్యల పరిష్కార దిశగా కృషి చేస్తూ ఉన్నాం. ఇవాళ చెప్తా ఉన్నాడు కక్షలకు పోవద్దు, కార్పొరేట్ పోవద్దు, ఎలక్షన్ అయిపోయింది, అంత అయిపోయింది అంటే ఇక నీవు పదేళ్ళు చేసింది ఏంది ఆయన? ఇప్పుడు వచ్చి అదేదో ఉర్దూలో సామెత ఉంది, వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలు పోయిందంట. సిగ్గుండాలే మాట్లాడడానికే. ఒక్కరొక్కరిని ఏరేరి ఏరేరి ఇళ్ళల్లో పోయి గుసాయించి తప్పుడు కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టి బట్టలు ఇప్పించి కొట్టిపిచ్చి పెళ్ళాం పిల్లల్ని అగుడు చేసి కుటుంబాల ఉసురు పోసుకున్నది నీవు. ఇవాళ పద్దెనిమిది నెలలు అవుతున్నది మేము వచ్చి ఎవరైనా చేస్తాం అట్లా? ఒక అక్రమ కేసు అని ఉందా అండి మా పీరియడ్? కేసులే లేవు, అక్రమ కేసు దూరం మాట. కనుక శ్రీనివాస్ గౌడ్కి ఈ సందర్భంగా ఈ మీడియా మిత్రుల ద్వారా సలహా ఇస్తా ఉన్నా, నీవు అన్నీ మూసుకొని కూర్చుంటే నీకు మంచిది, మహబూబ్నగర్కి మంచిది, ఈ రాష్ట్రానికి మంచిది. Thank you.
Srinivas Goud గారు నిన్న ప్రెస్ మీట్లో బీసీలకు నలభై రెండు శాతం పెట్టాలి, లేకపోతే మేము కూడా పోరాడతాం అని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నాడు. దానికి బీసీ సంఘాలు ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. శ్రీనివాస్ గౌడ్ ఏంది, బీసీల గురించి మాట్లాడడం ఏంది అని చెప్పి ప్రజలు నవ్వుకుంటున్నారు. శ్రీనివాస్ గౌడ్, నేను ఒక మాట చెప్తా నీకు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బీసీలకు ముప్పై నాలుగు శాతం ఉండే, రాజకీయంగా కానీ విద్యాపరంగా కానీ ఉద్యోగులలో కానీ ముప్పై నాలుగు శాతం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినారు. కేసీఆర్ వచ్చిన తర్వాత ఎంత చేసిండండి? ఇరవై మూడు శాతం చేసిండు. ముప్పై నాలుగు శాతాన్ని తీసుకొచ్చి ఇరవై మూడు శాతానికి చేసినప్పుడు నీవు ఎందుకు మాట్లాడలేదు బీసీల తరఫున అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా అడుగుతున్నా. బీసీలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కులగణన చేసి నలభై రెండు శాతం చేస్తే ఆ నలభై రెండు శాతం ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు. అప్పుడెందుకు మాట్లాడలేదు, అప్పుడెందుకు నోరు మూసుకున్నావు అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. నేను ముప్పై నాలుగును ఇరవై మూడు చేసినప్పుడు నీ మంత్రి పదవి కొరకు, నీకు మంత్రి పదవి వచ్చిన తర్వాత ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇప్పుడు నీవు ప్రగల్భాలు పలుకుతున్నావు, ప్రజలు నవ్వుకుంటున్నారు, బీసీలు నవ్వుకుంటున్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నీకు మంత్రి పదవి రావడమే బీసీ కోటాలో వచ్చింది. నీ మంత్రి పదవి ఏడవవుతుందో, నీకు ఏమి ఇబ్బంది అవుతుందో అని చెప్పి నీవు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంత్రిగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అది ప్రజలందరికీ తెలుసు. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే, నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో యాదవులకు మూడు సీట్లు ఇచ్చిండు, మూడు నుంచి నాలుగు. గౌడ్లకు మూడు నుంచి నాలుగు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిండ్రు. ముదిరాజులకు సున్నా ఇచ్చిండు. మళ్ళీ నీవు ముదిరాజులకు సున్నా ఇచ్చినప్పుడు నీవు ఒక్క మాటనన్నా మాట్లాడినావా? మొన్న కులగణన చేసినప్పుడు ఇరవై నాలుగు లక్షల మంది ముదిరాజులు ఉన్నారు బీసీలు అధికారికంగా, ఇరవై లక్షల మంది యాదవులు ఉన్నారు, పదహారు లక్షల మంది గౌడ్లు ఉన్నారు, పద్నాలుగు లక్షల మంది మున్నూరు కాపులు ఉన్నారు. మళ్ళీ నువ్వు ఒక్కసారన్నా మాట్లాడినావా? ఇరవై ఐదు లక్షల మంది, ఇరవై నాలుగు లక్షల మంది ముదిరాజులు, ఇరవై లక్షల మంది యాదవులు, ఇరవై పదహారు లక్షల మంది గౌడ్లు ఉన్నప్పుడు వీళ్ళకు టికెట్లు ఎందుకు ఇస్తలేవు అని చెప్పి నీవు ఒక్క మాటనన్నా మాట్లాడినావా? ఇప్పుడు నీకు జ్ఞాపకం వస్తుందా బీసీలు అంటే? నలభై రెండు శాతము రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి అధికారికంగా ఒక లెక్కలు తీసి అధికారికంగా లెక్కలను ప్రకటించి హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పోయి ఢిల్లీలో మంత్రులందరినీ నిన్న కలిసి ఈరోజు కూడా మీటింగ్ పెట్టి నలభై రెండు శాతం సాధించుకునే విధంగా నైన్త్ షెడ్యూల్లో పార్లమెంట్లో పెట్టి దాన్ని మార్పిచ్చి బీజేపీ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు కొట్లాడుతూ ఉంటే నీవు నిన్నొచ్చి నిజంగా ప్రెస్ మీట్ పెట్టడం అనేది నిజంగా ప్రజలు నవ్వుతూ ఉన్నారు. నీవు బీసీలకి ఏం చేసినావని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. బీసీల మీద కేసులు పెట్టిన వాస మాట వాస్తవం కాదా? నీవు నీ పది సంవత్సరాల రాజకీయ ఎమ్మెల్యేగా ఉంటూ మంత్రిగా ఉంటూ నీవు బీసీల మీదనే కదా కేసులు పెట్టినావు. దాంట్లో నా మీద కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు చూసొత్తము ఎందుకు ఇస్తలేరు అని చెప్తే పోయి చూడడానికి వెళ్తే నా మీద నువ్వు రెండు కేసులు పెట్టలేదా? లక్ష్మణ్ యాదవ్ గారి మీద పెట్టలేదా? అంటే నీవు బీసీల మీదనే కేసులు పెట్టినావు. నీ హత్యా ప్రయత్నం చేసిందని చెప్పి నీ మీద హైదరాబాద్లో పేట్ బషీర్బాగ్లో మూడు వందల ఏడు సెక్షన్ అటెంప్ట్ మర్డర్ కింద మున్నూరు రవి మీద, మైత్రి యాదయ్య మీద, అమర్ మీద, అందరి మీద, ఇతరుల మీద నువ్వు కేసులు పెట్టినావు. వాళ్ళందరూ బీసీలు గారా? నీవు పెట్టిన కేసు అది సరైన కేసా? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ముఖ్య ఐపీఎస్ ఆఫీసర్లతోటి ఇన్వెస్టిగేషన్ చేసి అది హైదరాబాద్లో ఈ కేసు తప్పు అని చెప్పి ఛార్జ్షీట్ వేసిన సందర్భం కాదా? నీవు పెట్టి అక్రమంగా కేసులు పెడితే నీవు పెట్టిన కేసు తప్పు అని చెప్పి ఛార్జ్షీట్ ఫైల్ చేసిండ్రు. వీళ్ళందరినీ కూడా కేసులో నుంచి తొలగించిండ్రు. వాళ్ళందరూ బీసీలు కారా? నీవు బీసీల మీదనే కేసులు పెట్టినావు, నీవు బీసీలనే నిర్బంధించినావు, నీవు బీసీలనే పోలీస్ స్టేషన్కు తీసుకుపోయి కొట్టిపించినావు. అందుకే ప్రజలు నీకు గుణపాఠం చెప్పిన సందర్భం మనం చూసినాం కదా. ఇప్పుడు బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నావు, నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు. అభివృద్ధి నీ హయాంలో ఏం జరిగింది? ఆ ఒక ట్యాంక్ బండ్ మీద చెట్లు అవన్నీ పెట్టేసి, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ను ఒకటి స్టేట్ గవర్నమెంట్ నుంచి తెచ్చిన ఫండ్స్ తోటి ఒకటి ఒకటి కట్టి మిగతాది రెండు మూడు పనులు చేసి నేను అభివృద్ధి చేసినా నేను అభివృద్ధి చేసినా అంటున్నావు. ఏం అభివృద్ధి చేసినావు నువ్వు? మహబూబ్ నగర్ గల్లీలలో వార్డులలో ఒక్క వార్డు కూడా డెవలప్మెంట్ కాలేదు. ఇప్పుడు చూడండి, బ్రహ్మాండంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యం లోపల పెద్ద పెద్ద రోడ్లు, పద్నాలుగు ఫీట్లు, పదహారు ఫీట్లు, ఇరవై ఫీట్ల రోడ్లు, ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. నిన్ను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. నీవు బీసీ నినాదం ఇప్పుడు తీసుకున్నా కానీ కూడా నీవు అధికారంలో ఉన్నప్పుడు ఆ అహంకారంతో బీసీల మీద అక్రమ కేసులు పెట్టినావు. ఇప్పుడు బీసీలు నినాదం ఎత్తుకుంటే నీవు ఉన్నప్పుడు బీసీలకు ఎంత న్యాయం చేసినావు అనేది ప్రజలకు తెలుసు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము చిత్తశుద్ధితో ఉంది బీసీల పైన. మనం మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో ఈ మన ఎమ్మెల్సీ మొన్న మూడు పోస్టులు ఇచ్చినాం మేము. దాంట్లో ఎవరికి ఇచ్చినారండి? మొత్తం బడుగు బలహీన వర్గాలు ఎస్ బీసీల వాళ్ళకే ఇచ్చినాం. మొన్న మంత్రి పదవులు ఎస్సీ ఎస్టీ బీసీల వాళ్ళకే ఇచ్చినాం. అంటే ఖచ్చితంగా మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చి వాళ్లకు సముచిత స్థానం కల్పించాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి నిర్ణయంతో ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ వెళ్తూ ఉంది. ఈరోజు శ్రీనివాస్ గౌడ్ చెప్తా ఉన్నాను, నీకు దమ్ముంటే బీజేపీ ప్రభుత్వము సెంట్రల్లో ఉంది, నీవు మీ టీఆర్ఎస్ పార్టీ తరఫున, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మాకు తెలియదు, అది అయిపోయింది ఆ పని. బీఆర్ఎస్ పార్టీ తరఫున మీరు మీ డెలిగేషన్ తీసుకొని పోయి ఢిల్లీలో ధర్నా చేయండి టీఆర్ఎస్ పార్టీ తరఫున. అప్పుడు మిమ్మల్ని ప్రజలు నమ్ముతారు, కొంతనే విశ్వసిస్తారు. మీరు బీసీలు వ్యతిరేకులు, మీరు టీఆర్ఎస్ పార్టీ బీసీకి వ్యతిరేకి. ఒక్క ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఒక్క ఎంపీ టికెట్లు ఇవ్వలేదు, ఇప్పుడు వచ్చి ప్రగల్భాలు పలుకుతా ఉన్నావు. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, నీవు మీ పార్టీ తరఫున ఒక డెలిగేషన్ తీసుకొని పోయి సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళని మాట్లాడమని చెప్పండి. బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏం చేసిండ్రండి? ఒక్కసారి బీసీలు కూడా ఆలోచన చేసుకోవాలి. రాష్ట్రంలో ఉన్న బీసీలు, మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న బీసీలు అధ్యక్ష పదవికి ఎవరికి ఇచ్చిండ్రండి? బీసీకి ఇచ్చిండ్రా? అక్కడ ఈటల రాజేందర్ ఉన్నాడు, ఎందుకు ఇవ్వలేదు ఈటల రాజేందర్ గారికి? అరవింద్ గారు ఉన్నారు, అరవింద్ గారికి ఎందుకు ఇవ్వలే? మిగతా బీసీలు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఎందుకు ఇవ్వలే? అక్కడ బీసీలోకి ఇవ్వకుండా ఈరోజు బీజేపీ వాళ్ళు బీసీల గురించి మాట్లాడుతున్నారంటే నిజంగా ఇది హాస్యాస్పదమైన విషయమే. అదే ముస్లింలను బీసీలలో ఎందుకు చేర్చిండ్రు అని అడుగుతారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, బీహార్ ఎవరిదండి? ప్రైమ్ మినిస్టర్ది. మళ్ళీ బీహార్లో ముస్లింలకు రిజర్వేషన్ ఎందుకుంది? గుజరాత్లో. అదేవిధంగా మహారాష్ట్ర, మహారాష్ట్రలో ఏ ఏ గవర్నమెంట్ ఉంది? బీజేపీ గవర్నమెంట్ ఉంది. అక్కడ బీసీలకు రిజర్వేషన్ ఎందుకు నడుస్తుంది? ఉత్తరప్రదేశ్, అక్కడ ఎవరిది ఉంది? బీజేపీ ప్రభుత్వం ఉంది. అక్కడనేమో బీసీ రిజర్వేషన్లు ఉండాలి. మన దగ్గరకు వచ్చేంత వరకు ఇక్కడ బీసీ రిజర్వేషన్లు తీస్తేనే మేము సపోర్ట్ చేస్తాము అని చెప్పి మాట్లాడుతున్నారు. ముస్లిం రిజర్వేషన్ అంటే ఏం మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచన చేసి మాట్లాడాలి. కాబట్టి నేను బీసీ సమాజానికి మొత్తం కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఏ పార్టీ అయితే బీసీల రిజర్వేషన్లు ఇస్తారో, ఏ పార్టీ అయితే బీసీలకు సముచిత స్థానం ఇచ్చి ముందరికి తీసుకుపోతుందో, ఏ పార్టీ అయితే బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చి ముందరికి అభివృద్ధి పదంగా రాజకీయ, ఆర్థికంగా, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్లో సముచిత స్థానం ఇస్తుందో ఆ పార్టీకే మద్దతు ఇస్తారు, ఇవ్వాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. కాబట్టి శ్రీనివాస్ గౌడ్, నీవు బీసీల పక్షపాతి కాదు, నీవు బీసీ వ్యతిరేకివి. నీవు బీసీల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నావు అంటే ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితుల్లో లేరు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.